మీనాక్షి హాస్పిటల్లో బెడ్ మీద ఉంటుంటే చంద్రశేఖర్ ఏమో లోపలికైతే వస్తున్నాడు అనమాట. ఎవరు లేని టైంలో చూసుకొని లోపలికి అడుగు పెడుతూ ఉంటుండగా తినైతే ఏదో లోకంలో ఉందన్నమాట. మీనాక్షి ఇటువైపు చూడలేదు. తన చెప్పుల సౌండ్ అయితే వినిపించేసరికి మీనాక్షికి అలికిడి తెలిసిందనమాట. ఒక్కసారిగా రాజశేఖర్ వైపు అయితే చూసిందనమాట. ఏంటి ఇతను వచ్చారు అని చెప్పేసి అనేలోపే అప్పట్లోగా తలగడ తీసుకొని రాజశేఖర్ ఏమో తనని చంపడానికి అయితే దగ్గరికి వస్తూ ఉన్నాడు అనమాట. వద్దు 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 అని చెప్పేసి అయితే వద్దండి వద్దండి అని చెప్తున్నా సరే వినకుండా రాజశేఖర్ అయితే తలగడతో తనని నొక్కి తల మీద ఊపిరి ఆడకుండా చేస్తూ ఉన్నాడు అనమాట. అంతలోగా అవని అయితే సామాన్లు పట్టుకొని అలా ఫ్లోర్లోకి వస్తూ ఈ డోర్ తీసేసరికి ఏమో చూసేసింది అనమాట రాజశేఖర్ని తన అమ్మని ఇలా నొక్కేస్తున్నాడు అని చెప్పేసి వదలండి వదలండి వదలరా వదలరా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఒక్కసారిగా ఇటువైపు లాగేసి సెలూన్ స్టాండ్ ఉంటే ఆ స్టాండ్తోని కొట్టేద్దామని చూసేలోపు అప్పుడు మీనాక్షి బెడ్ మీద నుంచి లేచి పట్టుకుని వద్దమ్మా వద్దమ్మా అని చెప్పేసి ఆపిందనమాట. ఈ దుర్మార్గుడే మీ నాన్న అని చెప్పేసి అయితే ఒక్కసారిగా చెప్పేసరికి ఒక అవని అయితే ఫుల్ షాక్ అయిపోయిందనమాట. ఏంటమ్మా ఇతను మా నాన్న అన్నట్టుగా మనసులో తను అనుకుంటుందన్నమాట. ఈయనేనమ్మా నీ తండ్రి అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. మీనాక్షి మాటలకి ఆవిడ కళ్ళు అవని అయితే షాక్ అయ్యి అలా ఉండిపోయింది అనమాట. రాజశేఖర్ అయితే తల ఎత్తుకోలేకపోతున్నాడు. If you like this video, please subscribe.